కాకినాడ జిల్లా రౌతల్పూడి మండలం కోడూరు గ్రామంలో జనసైనికులచే ఏర్పాటు చేయబడిన నూతన బస్ షెల్టర్ ప్రారంభానికి ప్రతిపాడు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వలపుల తమ్మయ్యబాబు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలపుల సత్యప్రభ రాజా హాజరు కావడం జరిగింది ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో జనసేన పార్టీ కార్యకర్తలు జనసైనికులు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది అనంతరం ఇరు పార్టీ ఇన్ఛార్జీలు మాట్లాడుతూ రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం విజయం సాధిస్తుంది అధికారంలోకి రాగానే ఇరు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో అమలు చేస్తామని నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారానికై పాటు పడతామని ఈ సందర్భంగా మాట్లాడటం జరిగింది అనంతరం ఇటీవల కాలంలో ప్రమాదానికి గురై తీవ్ర గాయాలు పాలైన శృంగాధార గ్రామానికి చెందిన జన సైనికుడిని పరామర్శించడం జరిగింది ఇప్పుడు సామె చెప్తారు రాజుగారు పెద్ద పెళ్ళం చిన్న చిన్నపిల్లం మంచిది కాదని కదా అర్థం అలాగే వాళ్ళు చెయ్యలేరు అంటే మేము చేసి చూపిస్తాం అని చెప్పి చెప్తున్నాం మేము చేస్తాం మా నాయకుడు మా నాయకుడు ఇతర నాయకులు కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నాడో ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి చాలా డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తి మీడియా సోదరులందరికీ కూడా తెలుసు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున రాజకీయాలకు కొత్తగా వచ్చినా సరే సంక్షేమ కార్యక్రమాలు చేయాలి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి ధ్యేయంతో వారు పనిచేసేటువంటి వ్యక్తి అయినా కాబట్టి ఖచ్చితంగా ప్రజల సంక్షేమమే మా ధ్యేయంగా పనిచేస్తాం మేము ఇప్పుడున్నటువంటి నాయకుల్లాగా అక్రమ సంపాదన ఇసుక అమ్ముకోవడం మట్టి అమ్ముకోవడం లేకపోతే ఇళ్ల స్థలాలు అమ్ముకోవడం ఇటువంటి కార్యక్రమాలు ఏమేమి ఉండవు ఖచ్చితంగా మేము ఇక్కడ పెద్దలు మారుస్తున్నారు అంటే అర్థం ఏంటి ఇక్కడ అవినీతి జరిగిందనే కాబట్టి మొట్టమొదటిగా మనం ఇక్కడ విజయం సాధించాం ఎవరైతే మన అభ్యర్థి నామినేషన్ వేస్తాడో ఆ అభ్యర్థి అఖండమైన నలభై యాభై వేల ఓట్లు మెజార్టీతో నెగ్గేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఉంది ఖచ్చితంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాను ఎందుకంటే అక్కడ అవినీతి జరిగింది కాబట్టి అభ్యర్థిని మార్పు చేయడం జరుగుతుంది ఈ అభ్యర్థి వల్ల ఇక్కడ పార్టీకి పేరు చెడ్డ పేరు వచ్చింది ఇక్కడ పార్టీ ద్వారా అయితే కార్యక్రమాలు చేయలేదు అంటే రేపు రానున్న మనం ఖచ్చితంగా మనం నెక్కడం ఖాయం మనం అభివృద్ధి చేసుకోవడం ఖాయం మనం ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ ఖచ్చితంగా పూర్వస్థాయిలో అభివృద్ధికి అనుకూలంగా తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి మీరు కూడా మంచి ఆలోచన చేసి ఎవ్వరూ కూడా మీ సీనియర్లు మీరు జూనియర్లు అన్న భావన కానీ ఎటువంటి ఇది లేకుండా మనం అందరం కూడా నాయకత్వం అన్నది రేపు పొద్దున ఎలక్షన్లో తప్ప ఇంటి రోజుల్లో మనం అందరూ కూడా సమానమే నేనో కార్యకర్త మీరు కార్యకర్త అందరికీ నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే మీడియా వరకు కూడా నా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మీరు అడిగినట్టు ఖచ్చితంగా ఇద్దరు నాయకులు వేసిన బాటలో మొత్తం రాష్ట్రం అంతా ఈరోజు ఫైనాన్స్ బ్యాంక్ నిర్ణయించుకుంది వారు ఇద్దరు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోని తయారు చేశారు ఖచ్చితంగా ఇద్దరు కూడా ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేవారే రాబోయే కాలంలో తప్పకుండా ప్రతి కాన్స్టిటెన్షియన్ ఈ నియోజకవర్గమనే కాదు ప్రతి నియోజకవర్గానికి వారు ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది వారి బాటలో మేము ఏ నాయకత్వం ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా మేము ఇరు పార్టీలు కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధికి పడతామని మేము చెప్తున్నాం చెప్పడం జరుగుతుంది